వైశాఖ పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వాయుశాపం. అంబరీషునితో నారదుడు ఈ విధంగా వైశాఖ మహాత్మ్యమును వివరించెను. శ్రుతదేవుడు శ్రుతకీర్తికి శంఖవ్యాధుల శంఖవ్యాధుల సమాధానమును వివరించుచు ఇట్లనెను. శంఖముని మాటలను విని కిరాతుడిట్లనెను: స్వామీ, విష్ణువునుద్దేశించి చేయు ధర్మములు పూజలు ప్రశస్తములు. వానిలో వైశాఖమాస వ్రత ధర్మాదులు మరింత ప్రశస్తములని చెప్పిరి. బ్రహ్మజ్ఞాని, ఆ విష్ణువెట్టివాడు? వాని లక్షణమేమి? వానిని చెప్పు ప్రమాణమేమి ప్రమాణమేది? వానిని తెలుసుకొనుట ఎట్లు? వానికి చెందిన ధర్మములేవి? వీనిచేనతడు సంతోషించును? నీ సేవకుడనగు నాకీ విషయములను దయయుంచి చెప్పగోరును అని శంఖమహాముని సవినయముగా అడిగెను. శంఖుడును కిరాతుడా, వినుము, చెప్పెదను. శ్రీ మహావిష్ణువు రూపము పాపరహితము, ఆలోచనకు అందనిది. బ్రహ్మ మొదలగు దేవతలు మహాత్ములగు మునులును తెలుసుకొనజాలనిది. శ్రీ మహావిష్ణువు శక్తి గుణములు సర్వదా సంపూర్ణములు, నిశ్చయముగా సమస్తమునకు అధిపతి, గుణరహితుడు, నిష్కలుడు, అనంతుడు, సచ్చిదానందరూపుడు. చరాచర స్వరూపము సాటిలేనిది. దీనికి అధిపతి ఆశ్రయము శ్రీ మహావిష్ణువు. ఇవన్నియు పోయినను శ్రీహరి స్థానము పోదు. ఆయన నిత్యుడు. ఉత్పత్తి స్థితి సంహారము వీని ఆవృత్తి ప్రకాశము, బంధమోక్షములు వీని ప్రవృత్తులన్నియు నివృత్తులును పరమాత్మవలననే జరుగును. ఇదియే పరబ్రహ్మ లక్షణము. ఇతడే పరబ్రహ్మయని జ్ఞానుల అభిప్రాయం. జ్ఞానులు శ్రీమన్నారాయణుడే పరబ్రహ్మయని చెప్పుదురు. చతుర్ముఖ బ్రహ్మ మున్నగు వారిలోని బ్రహ్మపదము చతుర్ముఖాదులకు సార్థకము కాదు. పరబ్రహ్మయగు శ్రీమన్నారాయణుని అంశను భాగమును పొందిన చతుర్ముఖ బ్రహ్మాదులు పరిపూర్ణమగు పరబ్రహ్మ పదమునకు వాచ్యులెట్లగుదురు? కారు. జన్మాద్యస్యయత అను సూత్రం వలన శ్రీమన్నారాయణుడే సర్వవ్యాపకమగు పరబ్రహ్మ పదార్థమని వేదాంతము కూడా నిర్ణయించినది. శాస్త్రములు, వేదములు, స్మృతులు, పురాణములు, ఇతిహాసములు, పంచపాతాది ఇతిహాసములు, పంచపాత్రాది ఆగమములు, భారతము మున్నగు వానిచేతనే పరబ్రహ్మయగు శ్రీమన్నారాయణుని తెలుసుకొన వీలగును. మరి వేరు విధములచే తెలుసుకొనజాలను. కావున వేదాదుల నెరుగని వారు పరబ్రహ్మమగు శ్రీమన్నారాయణుని నెరగజాలరు. పరదైవము వేదవైద్యుడు సనాతనుడనగు శ్రీహరిని ఇంద్రియాదులచేత అనుమానాది తర్కముల చేతను తెలుసుకొన శక్యము కాదు. ఇతని అవతారములను కర్మలను తమ బుద్ధి కొలదిగా తెలుసుకొని సర్వజీవములు ఆయన యధీన వృత్తులై ముక్తిని పొందుచున్నవి. శ్రీహరి మహిమను క్రమక్రమంగా నెరగవలెను. ఇతడు సర్వశక్తి సంపన్నుడు. దేవతలు, ఋషులు, పితృదేవతలు మున్నగు వారు ఒక్కొక్క విధమైన శక్తిని కలిగియున్నారు. బలము, జ్ఞానము, సుఖము మున్నగు ఉండుటచే ప్రత్యక్ష ఆగమ అనుమానాది ప్రమాణములచే సర్వప్రాణులలో మనుష్యుడు ఉత్తముడని ఎరుగవలెను. అట్టి మనుష్యుని కంటే జ్ఞానాదులుండుట వలన రాజు వంద రెట్లు గొప్పవాడు. అట్టి రాజుకంటే మనుష్య గంధర్వులు నూరు రెట్లు గొప్పవారు. తత్వాభిమానులగు దేవతలును మనుష్య గంధర్వుల కంటే నూరు రెట్లు గొప్పవారని ఎరుగుము. అట్టి దేవతల కంటే సప్తర్షులు గొప్పవారు. సప్తర్షుల కంటే అగ్ని, అగ్ని కంటే సూర్యుడు, సూర్యుని కంటే గురువు, గురువు కంటే ప్రాణము, ప్రాణము కంటే ఇంద్రుడు మిక్కిలి గొప్పవారు, బలవంతులు. ఇంద్రుని కంటే గిరిజాదేవి, ఆమె కంటే జగద్గురువగు శివుడు, శివుని కంటే మహాదేవియగు బుద్ధి, బుద్ధి కంటే మహాప్రాణము గొప్పవి. అట్టి మహాప్రాణము కంటే గొప్పది లేదు. ఆ ప్రాణమునందే సర్వము ఉన్నది. ఆ ప్రాణము నుండియే ప్రాణాత్మకమగు విశ్వమున్నది పుట్టినది. సర్వము ప్రాణమునందే కూడియున్నది. ప్రాణము వలననే సర్వము కదులుచున్నది. నల్లని మబ్బువలె ప్రకాశించు నీ ప్రాణమును సర్వాధారమని పెద్దలు చెప్పుచున్నారు. లక్ష్మీ కటాక్షముచే ప్రాణము నిలిచియుండును. ఆ లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని కొద్దిపాటి దయచేతనే మరింతగా ప్రకాశించును. అట్టి సర్వాధారుడు సర్వోత్తముడగు శ్రీ మహావిష్ణువు కంటే గొప్పది సమానమైనది ఏదీనూ లేదు అని శంఖుడు వివరించుచుండగా కిరాతుడు, స్వామీ, ప్రాణం అన్నిటికంటే గొప్పదో, ప్రాణము కంటే విష్ణువు గొప్పవాడో వివరింపుమని శంఖమునిని ప్రార్థించెను. అప్పుడు శంఖుడు ఇట్లనెను: కిరాత, వినుము. సమస్త జీవులు పరిశీలించి నిర్ణయించిన ప్రాణాధిక్యమును చెప్పుదును వినుము. పూర్వము శ్రీమన్నారాయణుడు బ్రహ్మాండమును సృష్టించి బ్రహ్మాదులతో ఇట్లనెను: దేవతలారా, నేను మీ దేవతల సామ్రాజ్యమునకు బ్రహ్మను అధిపతిగా రాజుగా నియమించుచున్నాను. మరి మీలో గొప్పవారెవరో చెప్పిన వానిని యువరాజుగా చేయుదును. అతడు శీలము, శౌర్యము, ఔదార్యము మున్నగు గుణములను కలిగి ఉండవలెను అని శ్రీహరి పలుకగా ఇంద్రాదులు నేను గొప్పయనగా నేను గొప్ప అని పరస్పరము వివాదపడిరి. కొందరు సూర్యుడు గొప్పవాడనిరి, ఇంద్రుడు గొప్పయని కొందరనిరి. కొందరేమియు అనక మౌనంగా నుండిరి. ఇంద్రాది దేవతలు యువరాజు పదవికి తమలో తగిన వారెవరో తెలియక నిర్ణయించుకొనలేక శ్రీమన్నారాయణుని కడకు పోయి ఆయననే అడిగిరి. అప్పుడు శ్రీహరి నవ్వుచూ, విరాట్ పురుషుడు సృజించిన ఈ స్థూలదేహము వైరాజమనబడును. ఈ దేహమున చాలామంది దేవతలు అంశరూపమున నుండిరి. ఏ దేవుడు ఏ దేవుని అంశ ఈ శరీరము నుండి బయటకు వచ్చినా ఈ దేహము పడిపోవునో, ఎవరు ప్రవేశించిన లేచునో అతడే ఆ దేవుని అంశయే బ్రహ్మ తర్వాత యువరాజు పదవికి తగిన దైవమని పలికెను. శ్రీహరి చెప్పిన మాటలకు దేవతలందరును అంగీకరించిరి. స్థూల శరీరమును పాదముల నుండి ముందుగా జయంతుడను దేవశ్రేష్ఠుడు వెలుపలికి వచ్చెను. అప్పుడా శరీరం నడవలేక యుండెను. కాని వినుట చూచుట మున్నగు సర్వకార్యములను చేయుచుండెను. అప్పుడా దేహిని కుంటివాడనిరి. స్థూలదేహం గుహ్యావయ గుహ్యావయం నుండి దక్షుడను ప్రజాపతి ఈవలకు వచ్చెనను శరీరం పడిపోలేదు.
వినుచు చూచుచు పలుకుచు గాలిని పీల్చుచుండెను. తరువాత హస్తప్రదేశము నుండి ఇంద్రుడు వెలుపలకు వచ్చెను. అప్పుడా దేహిని హస్తహీనుడనిరి. ఆ శరీరం ఇంద్రుడు బయటకు వచ్చినను చూచుట మున్నగు వానిని చేయుచునే ఉండును. తరువాత కన్నుల నుండి సూర్యుడు వెలుపలికి వచ్చెను. చూపు లేకపోయెను కాని ఆ శరీరం వినుట మున్నగు పనులను చేయుచుండెను. దేహము ముక్కు నుండి అశ్వినీ దేవతలు వెలుపలికి వచ్చిరి. వాసన చూడలేకపోయెను కాని వినుట మున్నగు వానిని శరీరం చేయుచునే ఉండెను. దేహము చెవుల నుండి దిక్కులు వెలుపలికి వచ్చినవి. అప్పుడా దేహికి వినికిడి శక్తి లేకపోయెను. చెవిటి వాడనిరి. చూచుట మున్నగు పనులను చేయుచుండెను. దేహము నాలుక నుండి వరుణుడు వెలుపలికి వచ్చెను. దేహికి రుచి తెలియకుండెను. వినుట మున్నగు వానిని చేయుచుండెను. శరీరం పడిపోలేదు. పిమ్మట వాక్కునకు అధిపతియగు అగ్ని బయటకు వచ్చెను. ఆ శరీరం మాటలేకపోవుటచే మూగవాడయ్యెను. చూచుట మున్నగు వానిని చేయుచునే ఉండెను. జ్ఞానస్వరూపుడగు రుద్రుడు శరీరం నుండి వెలుపలికి వచ్చెను. శరీరికి జ్ఞానము లేదుగాని వినుట మున్నగునవి ఉండెను. తరువాత ప్రాణము వాయువు వెలుపలికి వచ్చెను. అప్పుడా శరీరము కన్నులు చెవులు మాట మున్నగునవి పనిచేయుచున్నను నిశ్చేష్టమై పడిపోయెను. దీనిని చూచి దేవతలందరును ఆశ్చర్యపోయిరి. అప్పుడు శ్రీహరి ఇట్లనెను: ఇట్లు నిర్జీవమై పడిన శరీరము ఏ దేవత ప్రవేశించి లేవదీయునో అతడే యువరాజని పలికెను. శ్రీహరి మాటలను విని జయంతుడు దేహి పాదములను ప్రవేశించెను. కాని శరీరం లేవలేదు. దక్షుడగు గుహ్యమును ప్రవేశించెను. శరీరం లేవలేదు. ఇంద్రుడు హస్తములను ప్రవేశించినను ఆ కళేబరం కదలలేదు. సూర్యుడు కన్నులలో ప్రవేశించినను ఆ కళేబరం కదలలేదు. దిక్కులు చెవులలో ప్రవేశించినను ఆ కళేబరం కదలలేదు. అగ్ని ప్రవేశించినను ఆ కళేబరం నుండి మాట రాలేదు. రుద్రుడు మనసులో ప్రవేశించినను కళేబరము కదలలేదు. పిమ్మట ప్రాణం ప్రవేశింపగా ఆ శరీరం లేచెను. అప్పుడు బలము, జ్ఞానము, ధైర్యము, వైరాగ్యము, బ్రతికించుట మొదలగు వానియందు శక్తిమంతమగు ప్రాణమునే యువరాజుగా దేవతలు భావించిరి. శరీరం జీవించుటకు కారణమగుటచే ప్రాణమే సర్వాధికమని అనిరి. ఈ ప్రాణం తన అంశలచేత పూర్ణ భాగం చేత ప్రపంచమంతటను వ్యాప్తమై ఉండెను. ప్రాణహీనమగు జగత్తు లేదు. ప్రాణహీనమగు ప్రాణియు ఈ సృష్టిలో లేదు. అట్టి ప్రాణహీనమునకు వృద్ధి లేదు. ప్రాణం లేనిదేదియు ఉండుటలేదు. కావున ప్రాణము సర్వజీవుల కంటే అధికము. దానిని మించిన బలాఢ్యమైనది ఏదియు లేదు. ప్రాణము కంటే గొప్పవారు, సమానులు ఎవరును ఉన్నట్లుగా ఎవరూ చెప్పలేదు, చూడలేదు. ప్రాణదేవుడొక్కడే అయినను ఆయా పనులను చేయుటచే బహుస్వరూపముడగుచున్నాడు. కావున ప్రాణం సర్వోత్తమమని ప్రాణోపాసన పరులనుచున్నారు. సర్వసృష్టికి వినాశమునకు స్థితికి ప్రాణదైవమే సమర్థము. విష్ణువు తప్ప మిగిలిన దేవతలెవరును ప్రాణమును తిరస్కరింపలేరు. ప్రాణదేవత సర్వదేవాత్మకము, సర్వదేవమయము, నిత్యము శ్రీహరిని అనుసరించి యుండును. శ్రీహరి వశమున నుండును ప్రాణదైవము. శ్రీహరికి వ్యతిరేకమైన దానిని వినదు, చూడడు. రుద్రుడు, ఇంద్రుడు మున్నగువారు శ్రీహరికి వ్యతిరేకమును చేసిరి. ప్రాణదైవం మాత్రం శ్రీహరికెప్పుడును వ్యతిరేకమును చెయ్యదు.
కావున ప్రాణము శ్రీహరికి బలమనిరి. కావున శ్రీమహావిష్ణువు మహిమను లక్షణమును తెలిసిన జీవి పూర్వకర్మ వశమున సిద్ధమైన స్థూలము తన శరీరంపై నున్న కుబుసమును విడిచినట్లు విడిచి తుదకు సర్వోత్తమము వినాశరహితమునగు శ్రీహరి పదమును చేరుచున్నాడు. అప్పుడు శంఖమహాముని వివరించెను. ఆ మాటలను విని కిరాతుడు ప్రసన్న మనస్కుడై సవినయముగా మరల శంఖుని ఇట్ల ఇట్లడిగెను: స్వామీ బ్రహ్మజ్ఞాని, మహానుభావుడు జగద్గురువు సర్వేశ్వరుడనగు ప్రాణం యొక్క మహిమ లోకమున ఎందులకు ప్రసిద్ధం కాలేదు? దేవతలు, మునులు, మహాత్ములు మున్నగు వారి మహిమ లోకమున పురాణాదులయందు వినబడుచున్నది. కాని ప్రాణమహాపురుషుని మహిమ ఎందులకు ప్రఖ్యాతం కాలేదని ప్రశ్నించెను. అప్పుడు శంఖమహాముని ఇట్లనెను: పూర్వం ప్రాణమహాపురుషుడు సర్వోత్తముడగు శ్రీహరిని అశ్వమేధ యాగములు చేసి సేవింపదలచి గంగాతీరమునకు పోయెను. నాగళ్ళతో ఆ నేలను దున్నించి శుద్ధి చేసి యాగశాలలను నిర్మింపదలచెను. నాగళ్ళచే దున్నుచుండగా పుట్టలో తపము చేసుకొను కణ్వమహామునికి నాగలి తగులుటచే తపోభంగమై కోపించెను. పుట్ట నుండి వెలుపలికి వచ్చి కోపగించి తనకు విఘ్నం నాచరించిన పురాణపురుషుని చూచి ప్రధానుడనని గర్వించిన నీవిట్లు నా తపమునకు విఘ్నం నాచరించితివి కాన నీకు ముల్లోకములయందును ప్రఖ్యాతి యుండదు, భూలోకమున మరింతగా ప్రఖ్యాతి యుండదని శపించెను. శ్రీహరి అవతారములు శ్రీహరి అవతారములు ప్రసిద్ధములగును కాని నీవు మాత్రం ప్రసిద్ధుడవు కావని అనెను. ప్రాణమహాపురుషుడును కోపించి దోషము లేని నన్ను తప్పు చేయకుండానున్న వానిని ఇట్లు శపించితివి కావున కణ్వమునీ, నీవు గురుద్రోహివి కమ్మని శపించెను. నీ ప్రవృత్తి నందరును నింది నిందింతురని అనెను. కణ్వముని శాపం వలన ప్రాణమహాపురుషుడు భూలోకమున ప్రసిద్ధుడు కాలేదు. కణ్వుని శా ప్రాణశాపం ననుసరించి తన గురువు భక్షించి సూర్యునికి శిష్యుడయ్యెను. కిరాత, నీవడిగిన వానినన్నిటినీ చెప్పితిని. ఇంకను అడగవలసినది యున్నచో నడుగుమని శంఖుడు పలికెను అని శ్రుతదేవుడు శ్రుతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు వివరించెను. వైశాఖ పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.